హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Priya Sakhi Katha. నేను మీ ప్రసన్న. ఈ vlogలో నేను మీకు చూపించబోతుంది మా ఊర్లో జరిగిన సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ గురించి అండి. ఇదైతే భోగి రోజు. భోగి రోజు అందరం ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి భోగి మంటలు వేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాము. వీళ్ళైతే మా వదిన వాళ్ళ పిల్లలండి అండ్ మా అక్క వాళ్ళ పాప ఒక అమ్మాయి. ఆ రోజు చాలా ఎర్లీగా లేసాము, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈసారి పొంగల్ చాలా స్పెషల్ నాకు. ఎందు ఇదైతే ఈ ఫోటో అయితే మా అపార్ట్మెంట్లోది. అండ్ ఇదైతే మీ అందరికి తెలిసే ఉంటుంది, తెలంగాణ ఫేవరెట్ స్నాక్ కూడా. ఎర్లీ మార్నింగ్ నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండా అలా టీలో మురుకులు వేసుకేసుకొని తిన్నానమాట. సేమ్ డే ఇంట్లో పూజ పనులు అన్నీ అయిపోయాక ఆఫ్టర్నూన్ ముగ్గుల పోటీలు జరిగాయి. ఇలా చాలామంది ఆల్మోస్ట్ ఒక సెవెంటీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారండి. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. అంటే పల్లెటూర్లలో కూడా ఇంత టెక్నాలజీ, లైక్ I mean వాళ్ళు యూజ్ చేసిన టెక్నిక్స్ అన్నీ ముగ్గులు వేసేటప్పుడు చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. చాలా బాగా వేశారు. ఈ ముగ్గు అయితే ఒడియమ్మ బంటి అని చెప్పేసి మా పాప, మా అన్నయ్య వాళ్ళ డాటర్ ఇద్దరు కలిసి వేశారనమాట. అండ్ ఆ రోజు ముగ్గుల పోటీకి నన్ను జడ్జిగా పిలిచారు. నాతో పాటు ఇంకా కొంతమంది లేడీస్ని కూడా పిలిచారు. అలా ఏ ముగ్గు బాగుందా అని చెప్పి ఆలోచిస్తూ ఒక్కొక్క ముగ్గుని చెక్ చేస్తూ అందరికి న్యాయం జరగాలని చెప్పి, అంటే బెటర్ బెటర్ ముగ్గుకి ప్రైజ్ రావాలని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఈ ముగ్గులు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పిల్లల నుండి సిక్స్టీ ఇయర్స్ బామ్మల దాకా వేశారు. సెవెంటీ ఇయర్స్ అలా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వేశారనమాట. ముగ్గులు మాత్రం చాలా అందంగా వేశారు. మంచి మంచి టెక్నిక్స్ వాడి వాళ్ళు ముగ్గులు వేయడం జరిగింది. అదే రోజు ఇలా క్లాసికల్ డ్యాన్సెస్ కూడా పర్ఫార్మెన్స్ చేశారనమాట. అండ్ లేడీస్కి ఇలా ఈ గేమ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మ్యాచ్ చేయాలి లోపల ఏమున్నాయో వాటికి. వీటిల్లో మా వదిన వాళ్ళ అమ్మాయికి అయితే ప్రైజ్ వచ్చింది. పిల్లలు మాత్రం అసలు చాలా, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు చాలామంది చాలా ఎంజాయ్ చేశారు. ఇది లేడీస్కి పెట్టారనమాట. అండ్ తర్వాత కిడ్స్కి కూడా పెట్టారు. అందరికీ ఈ గేమ్ చాలా నచ్చింది, చాలా ఫన్ ఉండిందనమాట ఈ గేమ్ ఆడుతున్నప్పుడు. పిల్లలు, పెద్దవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఈ గేమ్ని ఆడి బాగా ఎంజాయ్ చేశారు. చిన్న చిన్న ప్రైజెస్ ఇచ్చినా కూడా ఆ గేమ్కి వచ్చిన ఆనందం మాత్రం అసలు కౌంట్లెస్ అనమాట. ఆ తర్వాత ముగ్గులు పోటీ అయిపోయి ముగ్గుల పోటీకి జడ్జిగా చేసినందుకు, అలాగే మంచి స్పీచెస్ అలా ఇచ్చినందుకు నాకు చిన్న <laughs> సన్మానం చేశారు. అండ్ ఒక చిన్న మెమరీ లాగా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారనమాట. నాకు ఇది అసలు చాలా స్పెషల్ పొంగల్ ఇది. అండ్ వాళ్ళు మన గురించి ఏదైనా అలా చెప్తున్నప్పుడు మనం ఆ ప్లేస్ని నిజంగా మనం న్యాయం జడ్జ్ చేసామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ఆ రోజు నేనైతే చాలా ఎమోషనల్ కూడా అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ అదైతే మా పాప ఇందాక డ్యాన్స్ వేసింది. పిల్లలందరూ ఎంత చక్కగా డ్యాన్స్ వేశారంటే అండి, చాలా చాలా అందంగా వేశారు. అండ్ ఒక సైడ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, ఒక పక్క బాయ్స్కి ఖోఖో పెట్టారు, అండ్ ఒక పక్క చైర్స్ గేమ్ పెట్టారు. ఇక్కడ ఒక చిన్న పాప భలే డ్యాన్స్ వేసింది చూసారా, అసలు ఎంత క్యూట్గా వేసిందో ఆ పాప డ్యాన్స్. ఒక మగపిల్లలు ఖోఖో ఆడారు. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందనమాట. ఇందులో మా వదిన వాళ్ళ పాపకు కూడా ప్రైజ్ వచ్చింది. అండ్ మా బ్రదర్స్ వాళ్ళ పిల్లలు ఇట్లా కజిన్స్ అందరూ ఉన్నారనమాట, వాళ్ళకు కూడా ప్రైజెస్ వచ్చాయి. అండ్ అక్కడ ఉన్నది నేనే అనమాట. నాకు ఒక దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. And second game couple game అనమాట. నా వెనకాల బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయి, నేను ఇద్దరం కలిసి బెలూన్ని బెలూన్ గేమ్ ఆడాము. సో అందులో కూడా మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అండ్ వీళ్ళిద్దరూ మా వదిన వాళ్ళ అమ్మాయి ఒకరు, ముందున్న అమ్మాయి మా బ్రదర్ వాళ్ళ అమ్మాయి. సో వాళ్ళిద్దరు ఒక గేమ్ ఆడితే వాళ్ళకు కూడా ప్రైజ్ వచ్చింది అసలు. ఆ తర్వాత ఇంకా నాతో కొన్ని ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయించారనమాట. చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు. అండ్ ఈ ఈ గేమ్ అనమాట, ఇది బాల్ పాస్ గేమ్ అంటారు కదా, లాస్ట్లో బాల్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు ఓడిపోయినట్లు అనమాట. సో ఈ గేమ్ ఆడినాక ఈ గేమ్లో కూడా నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మీరు కంటిన్యూగా చూడండి. లాస్ట్లో మేమిద్దరమే మిగిలామన్నమాట, బ్లాక్ శారీను నేను. అలా గేమ్ ఆడుతుంటే ఫుల్ టెన్షన్, అసలు ఎవరం విన్ అవుతామో ఏమో అని అందరు అక్కడికే వచ్చి చూస్తున్నారు ఎవరు విన్ అవుతారా అని. లాస్ట్లో నేనే విన్ అయ్యా, ఫుల్ హ్యాపీగా అనిపించింది. అది సంక్రాంతి రోజు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కనుమ రోజు. ఈ ఇక్కడ ఎంజాయ్ చేసామండి, అసలు బెస్ట్ పొంగల్ అని చెప్పొచ్చు ఈ సంక్రాంతి మాకు. ఎన్నిసార్లు ఊరొచ్చినా ఇంత ఎంజాయ్ చేయలేదు. ఈసారి చాలా బాగా అనిపించింది. ఫుల్ ఫన్ అనమాట, రీల్స్ చేస్తూ ఇలా డ్యాన్స్ చేస్తూ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అసలుకి. ఈ వీడియోస్ ఇలా పెట్టడానికి మీకు మేబీ వీళ్ళందరూ ఎవరో తెలియకపోవచ్చు, బట్ నాకు చాలా చాలా కావాల్సిన వాళ్ళు. లైఫ్ లాంగ్ ఈ memories ఇలా సేవ్ అయి ఉంటాయని చెప్పేసి ఈ వ్లాగ్స్ చేస్తున్నాను. అండ్ అందుకోసమే అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ అయితే మా పొలాలు అనమాట. అమ్మో మా పొలాలంటే ఇవన్నీ కాదండి, అందులో కొంచెం మా బిట్లు ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే శనగ అనుకుంటా, మీరు ముందు చూసింది I think జొన్న అనో మొక్కజొన్ననో ఏదో ఉంటుంది. అండ్ అక్కడ నుంచి మేము గరండాలని ఒక చెరువు దగ్గరికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. కొంచెం దూరం నడిచేసరికి ఇంకా మా వల్ల కాదు, ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది. ఈ లోపే ముందల అనిల్ అని డ్రైవ్ చేస్తున్నారు కదా, తను మా బ్రదర్ వాళ్ళ కొడుకు అనమాట. తను అక్కడికి ఏం ఆటోస్ ఇలా కూడా రావు. సో ఇంకా మేము ఏం చేసాం, ట్రాక్టర్లో వెళ్దామా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అనిల్ వెళ్ళి ట్రాక్టర్ తీసుకొచ్చాడు. ఇంకా అందరం ట్రాక్టర్లో ఎక్కి అసలు అంత్యాక్షరి పాటలు, రీల్స్, అసలు ఫొటోస్ దిగడం, వెనకాల సన్ బ్యాక్గ్రౌండ్, అసలు ఆ ఫీల్డ్స్ ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ క్యాప్చర్ చేసుకుంటూ భలే ఎంజాయ్ చేసాం. ఈ అబ్బాయి లక్ష్మణ్ అనమాట, మా అక్క వాళ్ళ అబ్బాయి. చూసారా నాకు ఎంత పెద్ద కొడుకున్నాడో. తర్వాత ఇప్పుడు బండి మీద వస్తున్నదేమో మా వదిన వాళ్ళ అబ్బాయి తరుణ్. అండ్ వెనకాల రెడ్ కలర్ షర్ట్ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, నవీన్ అని. ఇంకా మేము అసలు భలే ఎంజాయ్ చేసాం. కొన్ని డేస్ అయితే మా తరుణ్ కూడా యూఎస్ వెళ్ళిపోతాడనమాట. ఇవన్నీ మాకు Best memories. పక్కనే ఇలా కాలువ ఉంటుంది. ఈ కాలువని కనెక్ట్ అయ్యి గరండాలని ఒక పెద్ద బ్రిడ్జ్, చెరువు ఉంటాయి. అది బ్రిటిషర్స్ కట్టించారనమాట. ఇలా ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ, ముచ్చట్లు పెడుతూ, స్నాక్స్ తింటూ, ఫుల్ ఫన్ చేసుకుంటూ వెళ్ళాం. ఫొటోస్ దిగుతూ అసలు చాలా ఎంజాయ్ చేసాము. ప్రతి ఒక్కరు కూడా హాలిడేస్ దొరికితే మ్యాక్సిమం మన ఇల్ మన హోమ్ టౌన్స్కి వెళ్ళాలి. అది పల్లెటూరు అయినా సరే ఏదైనా సరే మన కజిన్స్తో స్పెండ్ చేయాలి. అండ్ ఇక్కడైతే రేగి పళ్ళు ఉంటే అక్కడ కొన్ని <laughs> కోసుకున్నాం అనమాట. తర్వాత ఇది గరండాలు అనమాట. మీకు ఇక్కడ చూస్తుంటే చాలా చిన్నగా అనిపిస్తుందేమో కానీ బాబోయ్ ఇది ఎంత హైట్ ఉందంటే నేను నడుస్తు నాకు హైట్స్ చూస్తే చాలా భయం. బట్ స్టిల్ వాళ్ళ కోసం ధైర్యం చేసుకొని వాళ్ళ మూడ్ డిసప్పాయింట్ చేయొద్దు, వాళ్ళ మూడ్ పాడు చేయొద్దు అని చెప్పేసి చిన్నగా అలా నడుచుకుంటూ వెళ్ళా. లాస్ట్కి నేనే వెళ్ళాను అనమాట. వద్దు వద్దు రాను అని చెప్పేసి వెళ్ళాను. అదిగో చూస్తున్నారా, నైన్టీన్ ఎయిటీన్లో ఈ బ్రిడ్జ్ కట్టారంట. అక్కడ బ్రిటిషర్స్ అని కూడా రాసి ఉంటుంది. చా ఎంత హైట్ ఉందంటే అండి, ఈ ఈ బ్రిడ్జ్ కట్టడం వల్ల చాలా పొలాలకి వాటర్ ఇట్లా వెళ్ళడం అలా జరిగిందంట. దీన్ని గరండాల్ బ్రిడ్జ్ అంటారు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ కూడా అదిరిపోయింది. ఇక్కడ కొన్ని స్నాప్స్, కొన్ని రీల్స్ అలా చేసామన్నమాట. రీల్స్ అంటే పెద్దగా ఇంకా చిన్న చిన్న వాళ్ళ ఏదో సరదాగా. అండ్ ఇక్కడ పక్కన లెఫ్ట్లో ఈ చిన్న చెరువు లాంటిది ఉంది. అండ్ ఇక్కడ ఫిషెస్ పడుతున్నారు, అది కూడా బాగుంది. మీరు చూసినట్లయితే బ్రిడ్జ్ కంటిన్యూస్గా ఒకటే బిల్డింగ్ లేదు, మధ్యలో చూసారా కలర్ వేరే ఉంది. అది ఒకసారి వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయిందంట, అది మళ్ళీ కట్టారు. అంతెత్తుకు వాటర్ అప్పట్లో ఫ్లో అయ్యేదంట. బట్ ఇప్పుడు చూస్తేనేమో మా కాళ్ళ వరకు కూడా లేదు. ఇక్కడ మేము కొన్ని స్నాక్స్ తెచ్చుకుంటే ఆ స్నాక్స్ ఆ వాటర్లో వేసాము. అప్పుడు అక్కడున్న ఫిషెస్ అన్నీ కూడా ఆ దగ్గరకు వచ్చి అవి తింటుంటే అవి క్యాప్చర్ చేసా. బట్ చిన్న చిన్న ఫిషెస్ అనమాట, అంత క్లియర్గా కనిపించలేదు. ఇలా మేము ఆ రోజుని, ఆ ఈవినింగ్ని అదిగో అదిగో కనిపిస్తున్నాయి చిన్న చిన్న బుడ్డ బుడ్డ ఫిషెస్, ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇంకా ఇలా వాటికి ఫుడ్ వేస్తూ కాసేపు ముచ్చట్లు వేస్తూ ఇంకొంచెం స్నాక్స్ తెచ్చుకున్నాము, అవి తింటూ ఎంజాయ్ చేసాము. ఈలోపు మా కాళ్ళన్నీ బురదలో ఇరుక్కుపోయాయి, ఒక్కొక్కరు వాషింగ్ పనిలో పడిపోయాము.
ఇంకా చిన్నగా ఆ బ్రిడ్జ్ని అక్కడ కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఆ వ్యూ ఎంజాయ్ చేసి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామన్నమాట. వ్యూ మాత్రం అసలు ఎంత బాగుందో. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే అండి. ఆ గాలి, ఆ వాతావరణం మనకు సిటీలో అసలు దొరకదు. నిజంగా చెప్తున్నాను, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, బట్ మనుషులు, ఆ ప్రేమలు, ఆ మాట్లాడుకునే విధానం, అందరూ ఎంత ఆప్యాయంగా అలా పిలుస్తుంటే ఊరిని వదిలి అసలు రావాలనిపించదు. మేము కూడా ఆ రోజు అంతే అక్కడ బాగా చాలా ఎమోషనల్ అయ్యాము లాస్ట్లో రిటర్న్ అయ్యేటప్పుడు. ఎంతసేపు ఉన్నా ఇంకా ఉండాలి ఉండాలని అనిపించింది ఊర్లో. ఇక్కడైతే పిల్లలందరూ రాళ్ళు విసిరేస్తూ ఎవరి రాయి ఎక్కువ లాంగ్ వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుంది అని చెప్పేసి ఒక ఆట ఆడుతున్నారు. అండ్ మా నవీన్ అయితే తన టాలెంట్ చూపించాడు. రాయిని ఇలా స్కిప్ చే ఇలా విసిరేసినప్పుడు అది స్టెప్ స్టెప్స్గా వెళ్తుంది, మీరు వీడియోలో చూడొచ్చు. ఇలా స్టెప్ స్టెప్స్గా త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో మునిగిపోకుండా జంప్ చేస్తూ లాస్ట్కి వెళ్ళిపోతుంది. త్రీ ఫోర్ స్టెప్స్ లాగా వస్తుందన్నమాట. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ కూడా మీ కజిన్స్తో ఇలాగే మీ సంక్రాంతిని ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ఆ ల్యాప్టాప్స్ పట్టుకొని సిటీలోనే ఉండకండి. పొంగల్కే కాదు, మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు మీ హోమ్ టౌన్కి వెళ్ళండి, మీ వాళ్ళతో గడపండి. మీరే టైంని క్రియేట్ చేసుకోండి. టైం మన కోసం వస్తుందని ఎదురు చూడకుండా మీరే మీ కజిన్స్తో, ఫ్రెండ్స్తో టైంని మీరే క్రియేట్ చేసుకొని ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరం ఎలా ఉంటామో, ఎట్లా ఉంటుందో తెలియదండి. సో ఇలాంటి టైంని మనం ఎప్పుడు మన లైఫ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి టైం అనేది ఉండాలి, ఇలాంటి ఎంజాయ్మెంట్ ఉండాలి కజిన్స్తో. వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ ల్యాప్టాపు, ఈ ఈ వర్క్స్, ఈ ట్రాఫిక్ ఇదే ఉండకూడదు మన లైఫ్లో. ఇలాంటి memories కూడా మనకు ఉండాలని నేను అనిపించింది నాకైతే. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము, ఇలాగే ఎంజాయ్ చేస్తాం. కాకపోతే ఈసారి కొంచెం స్పెషల్గా అనిపించింది. ఇలా ఇదిగో ఇలా స్నాక్స్ తీసుకొని తింటూ డ్రింక్స్ తాగుతూ అది వేరే అండి. ఎంజాయ్ చేయాలి అక్కడికి వెళ్తే. ఇలాంటి ఎంజాయ్మెంట్ అయితే ఇంకా నాకు లైఫ్లో దొరకదు అనిపించింది. సిటీలో అయితే అస్సలు దొరకదండి. ఆ తర్వాత అప్పలు, అత్తయ్య వాళ్ళు మేము అందరం కలిసి అప్పలు చేసాము. అరిసెలు, చకోడీలు, ఇట్లాంటివన్నీ, కారాలు, బెల్లం మిఠాయి ఇవన్నీ పంచుకున్నాము ఎవరి బ్యాగ్లలో వాళ్ళు. అండ్ then ఊరికి స్టార్ట్ అయ్యాం. మా బాబు అయితే చాలా ఏడ్చాడు అసలుకి ఊరి నుంచి వస్తుంటే. పాపేమో అలసిపోయి నిద్రపోయింది. మా మామయ్య గారు ముందే మాకంటే ముందే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నారనమాట. ఇది మేము వాళ్ళు బైక్ మీద వెళ్ళారు, మేము ఇంకా ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఆ తర్వాత ఇదైతే బస్ ఎక్కాక ఎక్కడో బాధ, బట్ ఈ vlog కోసం నవ్వుతున్నట్టు అలా చెప్పాల్సి వచ్చింది. ఈ ఈ గ్రూప్ అంతా మాదే అండి. అసలు ఎంత బాగున్నాం కదా అందరం. ఎప్పుడు ఇలాగే మేమందరం కలిసిమెలిసి ఇలాగే ఎన్నో పండుగలు జరుపుకోవాలని కోరుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.